శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అయితే పెద్దలు చెప్పారు, మళ్ళీ నా వంతుగా నేను చిన్న విషయాన్ని మీకు వివరిస్తున్నాను. అయితే మార్గశీర్ష మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా అంటే చాలా విశేషమైంది. ఆ సాక్షాత్ పరమేశ్వరుడి యొక్క నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం నాడు మన కుటుంబ సమేతంగా శివదర్శనం చేసి శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల మనకు జటిలమైన సమస్యలన్నీ కూడా తొలగుతాయని మార్కండేయ పురాణంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆరుద్ర నక్షత్రంలో చక్కగా మార్గశిర మాసంలో స్వామిని ఆరాధన చేయండి, పూజించండి. ఈ సంవత్సరం మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రం 16వ తారీఖున రావడం జరిగింది. డిసెంబర్ 16వ తారీఖు. చక్కగా స్వామిని ఆరాధించి పూజించండి. శ్రీమాత్రే నమః.